హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గురించి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారనమాట. అన్నదాత సుఖీభవ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సన్న చిన్నకారు రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. కేంద్ర అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్రం పీఎం కిసాన్ పథకంలో ఇచ్చే ఆరు వేల రూపాయలు కలిపి ఏడాదికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రతి ఏటా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు డబ్బులను అందిస్తామని చెప్పడం జరిగింది. ఈ మేరకు ప్రతిపాదనలు తయారు చేయాలని చెప్పి అధికారులను కూడా ఆదేశించడం జరిగిందండి. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేలు అందిస్తామని చెప్పి చెప్పడం తెలిసిన విషయమే. ఈ హామీని అమలు చేయడానికి మనకి ఏప్రిల్లో సన్నాహాలు అయితే సిద్ధం చేస్తున్నారండి. మనకి అసెంబ్లీలో సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతిపాదించడం జరిగిందనమాట. ఈ డబ్బుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరి అకౌంట్లలోకి వేయడం జరుగుతుందన్నమాట. అంటే రాష్ట్రంలో దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పైగా పై రైతులు ఉన్నారండి. వీరందరికీ కూడా డీబీటీ విధానం ద్వారా అకౌంట్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. కేంద్రం రైతుల వివరాలు నమోదు చేసే రైతు రిజిస్ట్రేషన్ ప్రాజెక్టును కూడా ప్రారంభించిందండి. దీని ద్వారా మనకి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎంతమంది రైతులకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడాలనే విషయానికి గవర్నమెంట్కి అయితే ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అయితే మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రైతన్నల అకౌంట్లో పడాలంటే కనుక ప్రతి రైతన్న కూడా మరి తప్పకుండా ఈకేవైసీ చేయించుకోవాలండి. అలాగే మీ యొక్క బ్యాంక్కి ఈకేవైసీ చేయించుకున్న ఆధార్ కార్డ్ నెంబరు, దాంతోపాటుగా ఫోన్ నెంబర్ని లింకప్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా అమౌంట్ బ్యాంకుల్లో అయితే పడతాయి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా మరి ఏపీలో మైనార్టీలకు తీపి కబురు రంజాన్ రంజాన్కి ఉచితంగానే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందనమాట. అయితే మనకి ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం కౌలు రైతులు కూడా వర్తిస్తుందా రాదా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కౌలు రైతులు ఒక ఆర్సీసీసీ కార్డు ఉంటుంది, కౌలు రైతు గుర్తింపు కార్డు అనమాట. ఈ కార్డు ద్వారా అప్లై చేసుకోవచ్చండి. కౌలు రైతులు ముందుగా ఈ కార్డు కోసం అప్లై చేసుకుని మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల దగ్గరికి వెళ్ళి వీఆర్ఓల ద్వారా ఈ యొక్క కార్డుని అయితే అప్లై చేసుకుని కార్డు వచ్చిన తర్వాత అప్పుడు మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్స్ అయితే ఓపెన్ అవుతాయి అన్నమాట. కాబట్టి మనకి మార్చి నెలలోనే ఆరో తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే ఓపెన్ అవుతాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. మనకి కేంద్రం వాటాగా వచ్చే ఆరు వేల రూపాయలు ఆల్రెడీ మనకి అకౌంట్లలో పడిపోయాయి కాబట్టి ఇప్పుడు రాష్ట్రం వాటాగా రావాల్సిన పద్నాలుగు వేల రూపాయలు కూడా అర్హత గల ప్రతి రైతుకి కూడా నమోదు చేయాలని చెప్పి డైరెక్ట్గా బ్యాంకుల్లో యాడ్ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మనకి ఈరోజు జరిగిన బడ్జెట్ సమావేశంలో దీనికి సంబంధించి తీర్మానం కూడా చేయడం జరిగిందండి. తద్వారా చంద్రబాబు నాయుడు గారు అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. అంటే వెంటనే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తే మనకి ఏప్రిల్ నెలలో డబ్బులు అనేవి రైతన్నల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతాయి అన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.